సో ఇంటీరియర్ ప్రొడక్ట్స్తోని ఏ విధంగా మనం డిజైన్ చేసుకోవచ్చు, కమర్షియల్ కానీ రెసిడెన్షియల్ కానీ. సో ముందుగా మనం రెసిడెన్షియల్లో చూసినట్లయితే సో హాల్ ఎంట్రన్స్లో రాగానే మనకు టీవీ యూనిట్స్ ఉంటాయి ప్రతి ఇంట్లో. సో అందులో వచ్చేసేసి మనకు టీవీ యూనిట్స్ ఏ విధంగా చేయొచ్చు, చిన్న శాంపిల్ ఇక్కడ చేసి చూపించడం జరిగింది. అంటే పర్టికులర్గా ఇలానే ఏం కాదు, సో కాన్సెప్ట్ ఈ విధంగా ఉంటుందని. సో మనం ఇక్కడ కాన్సెప్ట్ తీసుకుని వచ్చేసేసి back side TV back side mosaic tiles తీసుకోవడం జరిగింది. అదేవిధంగా డబ్ల్యూపీసీ లోవర్స్ తీసుకోవడం జరిగింది. సో ఈ కాన్సెప్ట్లో ఇక్కడ మీరు మొజాయిక్ టైల్స్ తీసుకోవచ్చు, లేదా 3D panels తీసుకోవచ్చు, లేదంటే పాలిగ్రానైట్ తీసుకోవచ్చు. సో మనం ఒక కాన్సెప్ట్ తీసుకున్నాం ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి డబ్ల్యూపీసీ ప్యానల్స్ తీసుకోవడం జరిగింది. సో డబ్ల్యూపీసీలో మనము షోరూంలో చూసినట్లయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ మనకు దీంట్లో డబ్ల్యూపీసీలో అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు డబ్ల్యూపీసీ కాంబినేషన్లో మొజాయిక్ టైల్స్ అండ్ అదేవిధంగా పాలిగ్రానైట్. సో పాలిగ్రానైట్ కూడా ఇది కొరియన్ పాలిగ్రానైట్ అండి, ఎక్స్క్లూజివ్ వెన్సైలో దొరికే కొరియన్ పాలిగ్రానైట్. 100% మనకు వాటర్ ప్రూఫ్ ఉంటుంది, టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది, వెదర్ ప్రూఫ్ ఉంటుంది. సో ఈ విధంగా కాంబినేషన్లో మనము విత్ డబ్ల్యూపీసీ బార్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రతి ప్రోడక్ట్ ఇప్పుడు ఇంట్లో ఏదైతే యూజ్ చేసామో అన్ని వాటర్ ప్రూఫ్ ఉంటుంది, durability high, long life durability ఉంటుంది. అదేవిధంగా మనకు సోఫా బ్యాక్ సైడ్ కనుక చూసినట్లయితే ఇక్కడ చార్కోల్ తీసుకోవడం జరిగింది. సో ఈ ఇంట్లో ప్రతి ఐటమ్ మన వెన్సైతో ఏ విధంగా చేసామో, మన వెన్సైలో దొరికే ప్రతి ప్రోడక్ట్ రెసిడెన్షియల్ ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ మనం చూపించడం జరిగింది. వాల్ బ్యాక్ సైడ్ కానీ, బెడ్ బ్యాక్ సైడ్ కానీ, సోఫా బ్యాక్ సైడ్ కానీ ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది. సో ఇక్కడ చార్కోల్ మనం యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు పెయింటింగ్, జిప్సమ్, పిఓపి అది ఏది యూజ్ చేయకుండా మనం ఈ ఇంటిని ఏ విధంగా చేసామనేది ఇప్పుడు చూపించడం జరిగింది. ఇది వచ్చేసేసి మనకు పిల్లర్స్ కానీ ఏమైనా వచ్చినట్లయితే కొరియన్ పాలిగ్రానైట్ షీట్స్ యూజ్ చేయడం జరిగింది. చూడొచ్చు ఈ విధంగా నీట్గా మనము కొరియన్ పాలిగ్రానైట్ ఏ విధంగా యూజ్ చేయొచ్చు. అదేవిధంగా పెద్ద టీవీ యూనిట్ ఉందనుకోండి, పెద్ద టీవీ యూనిట్ స్పేస్లో మనము బ్యాక్ సైడ్ ఇక్కడ 3D panel తీసుకోవడం జరిగింది, మొజాయిక్ టైల్స్. సో ఈ విధంగా మొజాయిక్ టైల్స్ వేస్తే ఏ విధంగా ఉంటుంది, పెద్ద టీవీ ఉన్న చోట ఏ విధంగా చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసేసి మనకు యాక్రిలిక్ షీట్స్ యూజ్ చేయడం జరిగింది. సో యాక్రిలిక్ షీట్స్తో ఏ విధంగా యూజ్ చేయొచ్చు. సో ఈ విధంగా డ్రాస్ కానీ యాక్రిలిక్ మొత్తం యూజ్ చేయడం జరిగింది. విత్ బార్డర్స్ కూడా మనకు చౌకట్ బార్డర్స్ కూడా పాలిగ్రానైట్తో కొరియన్ పాలిగ్రానైట్ షీట్స్ ఏ విధంగా యూజ్ చేశారు. సో మేజర్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి ఇంట్లో మనకు వాల్స్ అండి. సో వాల్స్లో ఎక్కడ పెయింట్ లేకుండా, మనము ఈ ఇంట్లో ఎక్కడ పెయింట్ లేకుండా చేసి చూపించడం జరిగింది. వితౌట్ పెయింట్ మనము కంప్లీట్గా పాలిగ్రానైట్ షీట్స్ వేయడం జరిగింది. సో ఇవి ఇక్కడ మీరు చూడొచ్చు, ఎక్కడ కూడా మనకు పాలిగ్రానైట్ షీట్స్ వేసినట్టుగా అనిపించదు, అంటే న్యాచురల్ లుక్లో ఉంటుంది. ఇది texture polygranite Korean polygranite sheets వెన్సైలో మాత్రమే ఎక్స్క్లూజివ్గా దొరికే పాలిగ్రానైట్ షీట్స్ అండి ఇవి. సో వాల్స్కి ఏ విధంగా చేశారు, సో దీనికి వెరీ ఈజీ అండి. ఇది కార్పెంటర్ వర్క్, అంటే రెగ్యులర్గా దీనికి స్పెషల్ వర్కర్స్ అంటూ ఏమీ ఉండరు. మామూలుగా రెగ్యులర్ కార్పెంటర్ వర్క్సే సిలికాన్ జెల్ అప్లై చేసేసి డైరెక్ట్ వాళ్ళకి అంటించేయడమే. దీనికి ఫ్లైవుడ్ లాంటిది ఏది అక్కర్లేదు. సో మళ్ళీ ఎక్స్ట్రా ఫ్లైవుడ్ కొట్టాలనే అవసరం ఉండదు. బ్యాక్ సైడ్ షీట్స్కి సిలికాన్ జెల్ అంటించేయాలి, వాల్స్కి డైరెక్ట్ అంటించేయాలి. ఇక్కడ చూడొచ్చు చౌకోటికి కూడా నీట్గా మనము పాలిగ్రానైట్ షీట్స్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఎస్పీసీ ఫ్లోరింగ్ కూడా ఇప్పుడు మీరు కింద చూసినట్టయితే హాల్లో మనం ఎస్పీసీ ఫ్లోరింగ్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనము కిచెన్లో కూడా వినైల్ టైల్ యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ వినైల్ టైల్ ఇక్కడ కిచెన్లో కూడా యూజ్ చేసాం మనము. అదేవిధంగా వచ్చేసేసి మనకు కిచెన్లో 99.9% ఇప్పుడు ఎక్కువ యూజ్ చేసేది ఏంటంటే యాక్రిలిక్ యూజ్ చేస్తున్నారు. సో మనము లామినేట్స్ ప్లేస్లో యాక్రిలిక్ ఏ విధంగా యూజ్ చేసి అనేది ఇక్కడ చూడొచ్చు. సో లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి సో విత్ ప్లైవుడ్తో సహా మనము ఏ విధంగా యూజ్ చేయొచ్చు, పాలిగ్రానైట్ షీట్స్ ఎక్కడ పాలిగ్రానైట్ షీట్స్ వాడాము, ఎక్కడ యాక్రిలిక్ షీట్స్ వాడాము చూడొచ్చు. ఇవన్నీ మనం కంప్లీట్ యాక్రిలిక్ షీట్స్తో యూజ్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవన్నీ complete acrylic sheets. So acrylic 1.5 mm థిక్నెస్తో మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. సో నెంబర్ ఆఫ్ మోడల్స్ మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. అదేవిధంగా సీలింగ్ చూడొచ్చు, కిచెన్లో సీలింగ్ విత్ డబ్ల్యూపీసీ యూజ్ చేయడం జరిగింది. సో డబ్ల్యూపీసీ సీలింగ్ కిచెన్లో వేస్తే ఏ విధంగా ఉంటుంది, హాల్లో వేస్తే ఏ విధంగా ఉంటుంది, కంప్లీట్ మనము ఇక్కడ చూపిస్తాము. సో ఈ విధంగా డబ్ల్యూపీసీ, చార్కోల్, యాక్రిలిక్ అన్నీ మన వెన్సాయిలో దొరికే ప్రతి ప్రోడక్ట్ ఏ విధంగా వాడుతున్నాం అనేది చూడొచ్చు.